చేయండి అమ్మా బయట.
ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూస్తే ఈ పద్నాలుగు నెలల్లో ఓహో ఇదేనా కలియుగము అని చెప్పి అనిపించే పరిస్థితి ఎవరికైనా కూడా అనిపిస్తుంది. ఎందుకనంటే న్యాయం లేదు, ధర్మం లేదు. తమకు గిట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే, తమకు నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే, తమకు వ్యతిరేకంగా స్వరం వినిపించే వాళ్ళు ఎవరైనా ఉంటే తట్టుకునే పరిస్థితి లేదు, జీర్ణించుకునే పరిస్థితి లేదు. ఎలాగైనా తీసుకొని పోయి వాళ్ళని జైల్లో వేయాలి, ఎలాగైనా తీసుకొని పోయి వాళ్ళని చిత్రహింసలు పెట్టాలి, ఎలాగైనా కూడా వాళ్ళ పరువును తీయాలి అనే ఒక నీచమైన సంస్కృతి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఒక మనిషిని జైల్లో పెట్టడము అని అంటే తన పరువును తన ప్రతిష్టలతో ఆడుకోవడం. అవన్నీ తెలిసి కూడా ఏ తప్పు చేయకపోయినా కూడా బురద వేసి తప్పు చేశాడు అని చెప్పి దానికోసం దొంగ సాక్ష్యాలను క్రియేట్ చేసి కేవలం ఇలా వీళ్ళు పెట్టే ప్రలోభాలు, వీళ్ళు పెట్టే భయం తప్ప వేరే బేసి లేదు, వేరే సాక్ష్యము లేదు. ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూస్తే ఈ పద్నాలుగు నెలల్లో ఓహో ఇదేనా కలియుగము అని చెప్పి అనిపించే పరిస్థితి ఎవరికైనా కూడా అనిపిస్తుంది. ఎందుకనంటే న్యాయం లేదు, ధర్మం లేదు.
ఓకే రైట్. ఏంటి కిరణ్, ఏంటి కలియుగం అంటే ఇదా? విజయ్ కిరణ్, విజయ్ కిరణ్ తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి కోసం కదా చెప్పారు. విజయ్ కిరణ్,
సార్.
ఏంటి కలియుగం అంటే?
ఇప్పుడు మనం చేయని మాటలు చెప్తుంటే చాలా విచిత్రంగా ఉంటది. అంటే ఏదైతే వాళ్ళు చేయరో అవి లేదని చెప్తుంటే విచిత్రంగా ఉంటది. ఐదు సంవత్సరాలు వాళ్ళు చేయని అన్ని ఇప్పుడు చేయలేదని చెప్తున్నారంటే ఆ అంటే అప్పుడు చెప్పాల్సిన మాటలు ఇప్పుడు చెప్తా ఉన్నారు. ఇప్పుడు పూర్తిగా ధర్మం నాలుగు పదాలు నడుస్తా ఉంది, అభివృద్ధి జరుగుతా ఉంది, సంక్షేమం జరుగుతా ఉంది, రాష్ట్ర అభివృద్ధి జరుగుతా ఉంది. అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం ఏమైతే చేయాలో అవన్నీ కూడా ప్రభుత్వం చేయాల్సినటువంటి ప్రతి పని జరుగుతూ ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజలతో పాటు ప్రజల మధ్య తిరుగుతా ఉన్నారు. ఎక్కడా కూడా పరదాలు లేవు, ఎక్కడా కూడా బ్యారికేడ్లు లేవు. అందరూ కూడా ప్రజల వద్దకే పాలన నడుస్తా ఉంది. కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా నడుస్తా ఉంది. ఇప్పుడు మనకి మన కళ్ళు మూసుకొని ఉండే వాళ్ళకి ఏం మనం చెప్పలేం. కళ్ళు కళ్ళున్న
ఆహా, నా పాయింట్ కలి కలియుగం ఏంటి, ఆయన ఎందుకన్నారు ఆ మాట కలియుగం అంటే ఇదే అని?
కలియుగం కలియుగం అని ఎందుకు అన్నారంటే వాళ్ళు
అది ఆంజనేయ రెడ్డి గారు చాలా బాగా చెప్తారేమో, ఆయన వెర్షన్ తర్వాత తీసుకుందాము.
కాదు కాదు సార్, వారు వారు ఎందుకంటే మెయిన్ గా కలియుగం అని ఎందుకు అంటున్నారంటే, నేను నా బటన్ నొక్కాను, బటన్ నొక్కినా కానీ నాకు ఓట్లే లేదు, అధికారం ఏమో మారిపోయింది. ఆయన ఆయన ముఖ్యమంత్రిగా లేకపోతే కలియుగం, ఆయన ముఖ్యమంత్రిగా లేకపోతే చట్టం ధర్మం న్యాయం నడవట్లేదు. ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే మాత్రమే
సరే, ఏంటి మూడేళ్లలో ఎన్నికలు అంటున్నారు? ఏంటి మూడేళ్లలో మేము అధికారంలోకి వస్తామంటున్నారు? ఎన్నికలు కూడా కాదు, మూడేళ్లలో నేను అధికారంలోకి వస్తాము, అప్పుడు అందరి పని చెప్తాము, అందరికీ సరి చేస్తాం అంటున్నారు.
సార్. కోట కూటమి వచ్చిన వారం రోజులకే ఢిల్లీ వెళ్ళి ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయాలని చెప్పి ధర్నా చేసినటువంటి గొప్ప నాయకుడు భారతదేశంలో మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి నాయకుడు మూడేళ్ళు అంటాడు, నెల అంటాడు అంటే వాళ్ళ క్యాడర్కి ఒక ఆశను చూపించి రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, సంవత్సరంలో వస్తుంది, రెండు సంవత్సరాల్లో వస్తుంది. ఎందుకంటే అందరూ కూడా ఎక్కడెక్కడ కాడి పడేసి వదిలి వెళ్ళిపోతా ఉన్నారు, లేదా ఉన్న వాళ్ళేమో జైలుకి పోతా ఉన్నారు. ఉన్న వాళ్ళందరూ కూడా ఎన్ని రకాల దోపిడీలు చేయాలో, ఎన్ని రకాల దారుణాలు చేయాలో కడుపు నిండా చేశారు. ఆ దారుణాలు అన్నీ చేసి ఈ రోజున వాటికి సంబంధించి చట్టం ముందు దోషులుగా నిలబడతా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు దాని నుంచి బయటపడేటువంటి అవకాశం లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు కూడా తథ్యం అనేటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. కాబట్టి క్యాడర్కి ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగించి ఒక ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నారు. మీరు చూడండి, ఎక్కడ చూసినా ఈ జైలుకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఏదో బా స్వాతంత్ర సమరయోధుల్లాగా, వాళ్ళు ఏదో ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం వెళ్ళినట్టు.